అనుదిన ప్రార్థన. హెబ్రీలకు రాసిన పత్రిక పది ఏడు. ప్రేమ కనికరము గల మా తండ్రి, నేటి ఉదయంన మమ్మను సజీవులుగా మేల్కొల్పిన మీ కృపకై స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ప్రభువా, నేను లేచిన దగ్గర నుంచి నివాసం, ఆహారం, వస్త్రాలు, ప్రయాణం, సంపాదన, లాభం, దాచుకోవటం, పెట్టుబడి, కొనటం, ఇలా ఎన్నో విషయాల గురించి క్షణం తీరికలేక ఆలోచిస్తాను. ఇవన్నీ ఈ లోకంలో అతి తక్కువ కాలం, మహా అయితే ఒక వంద ఏళ్ళు జీవించే ఈ శారీరక జీవితం గురించే. ప్రభువా, నీ చిత్తము చేయుటకై నాకు శరీరము సిద్ధపరిచితివి, ఇదిగో నేను వచ్చితిని దేవా అని హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో యేసు చెప్పినది చదివిన తరువాత నా ఆత్మ ప్రాణం కోసం, దానికున్న శాశ్వత జీవిత కోసం నేను ఏమీ చేయటం లేదని గ్రహించాను. కాదు యేసయ్య, మీరే నాకు నేటి ఉదయంన గ్రహింపు కలుగచేశారు. కృపగల దేవా, ఈ లోకంలో నేను సమస్తము సంపాదించుకొని మీరిచ్చిన ఈ శరీరంతో నీ చిత్తము నెరవేర్చకపోతే నా ఆత్మ ప్రాణాన్ని రక్షించుకోలేదు. కనుక దయతో ఈ ఉదయంన నా ప్రార్థన ఆలకించి శాశ్వత జీవితాన్ని పొందుకున్నట్లు యేసును అనుసరించుటకు, నా నీ చిత్తాన్ని నా జీవితంలో నెరవేర్చుటకు నాకు సహాయం చేయమని సర్వశక్తిగల యేసుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.